నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం ఎనిమిది గంటలకు ఇప్పుడు వీడియో చేస్తున్నా. అయితే ఈ బండి నేను పెద్దపల్లి నుంచి సంపత్ అన్న అని నాకు ఒక వన్ వీక్ బ్యాక్ ఆన్లైన్లో ఒక ఐదు లక్షలు పంపిస్తే నేను బండి మా దగ్గర పనిచేసే పిల్లలకి ఇచ్చి బై రోడ్ పంపించిన. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకు థర్టీ ఫస్ట్ రోజు దాకా బండి తీసుకోవద్దని అయ్యగారు చెప్పిండట. అందుకే ఆయన ఈ రోజు దాకా బండి కాడికి రాలేడు. నేను ఇప్పుడే ఢిల్లీ నుంచి బండి ఆర్డీ ఏ ఫోర్ తీసుకొని వచ్చిన. ఒకసారి మన బండి చూపెట్టారు, కనబడుతుందా? జూమ్ చేయి. అయితే ఇప్పుడే ఆ బండి తీసుకొని వచ్చిన సార్ అన్నయ్య ఇక్కడికి వచ్చిన అనగానే డైరెక్ట్ ఇక్కడికి వచ్చిన. ఈ అన్నయ్య పేరు, ఈ అన్నయ్యల కొడుకు దేవాంశు. దేవాంశు మీ daddy mobile number
Nine triple zero two nine three nine zero five.
nine triple zero two nine three nine zero five correct. అన్నయ్య ఫోన్ నెంబర్. సంపత్ అన్న పెద్దపల్లి, పెద్దపల్లి టౌన్. అయితే మనకు మనని నమ్మి ఫస్ట్ ఒక టెన్ థౌజండ్ రూపీస్ నాకు ఫోన్పే చేసిండు. తొమ్మిది లక్షల అరవై ఐదు వేలకు రెండు వేల పంతొమ్మిది మోడల్, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా పంతొమ్మిదే, డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ కూడా పంతొమ్మిదే, జనవరి manufacturing, March registration, Creta one point six S X optional, six air bag, sun roof, manual transmission, డీజిల్ బండి కేవలం ఎనభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. ఈ బండికి సంబంధించిన ఈరోజు ఎన్ని కీసు? Two Two keys.
Two.
ఇది ఒరిజినల్ ఆర్సీ ప్లస్ బండికి సంబంధించిన ఆల్ డాక్యుమెంట్స్ ప్లస్ ఇలా ఇన్వాయిస్ కూడా ఉంది. ఎక్స్షోరూమ్ ప్రైస్ దీన్ని పద్దెనిమిది లక్షలు ఉంది. దానికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చేసిన ఒక ఎన్ఓసి మాత్రమే ఇవ్వాల్సింది ఉంది. అన్న నాకు ఇంకా ఐడీలు ఇవ్వలేదు. ఈరోజు తొమ్మిది లక్షల అరవై ఐదు వేలల్లో ఐదు లక్షల పదివేలు ఇస్తే నేను అక్కడికి వెళ్ళి బండి పంపించిన. ఈరోజు వచ్చి మిగతా బ్యాలెన్స్ ఇచ్చి ఒక ఫార్టీ థౌజండ్ ఫార్టీ ఫైవ్ ఒక నలభై ఐదు వేల రూపాయలు ఆపిండు.
Forty five.
అవి రేపు ఎల్లుండో మనకి ఇంటికైనా పంపిస్తాడు. ఇప్పుడు బండి వీళ్ళకి డెలివరీ ఇచ్చేస్తున్నా. నేను వీళ్ళకి ఇవ్వాల్సింది ఒక ఎన్ఓసి మాత్రమే ఉంది సార్. ఇన్వాయిస్, ఒరిజినల్ ఆర్సీ, రెండు రెండు కీసు, ఓనర్ సంబంధించిన ఐడీలు, insurance, pollution, A to Z పేపర్లు అన్ని ఇచ్చిన అన్ని ఇచ్చిన పోగొట్టండి అన్ని ఇచ్చేసి ఉండి ఇక్కడ ఉండి అన్ని ఇచ్చేసిన సార్. ఈ బండి ఇక్కడ మా షెడ్లో ఒక వారం రోజులు ఉంది. వచ్చిన వాళ్ళందరూ ఆ బండి మేము ముంగట పెడితే అడుగుతారని వెనకకెట్టినాం. అయినా కానీ తాళసేయి తీసుకొని చెక్ చేసుకున్నారు, బండి ఎట్లుంది ఏం కదా అని చెక్ చేసిర్రు. అమ్ముతాడా అన్న అడుగు పదివేలు ఇరవై వేలు ఎక్కువ ఇద్దామంటే కూడా ఆయన అమ్మడన్న. ఆయన ఇంట్రెస్ట్ కొద్దీ బ్లాక్ కలర్ కావాలని చాలా రోజుల నుంచి నాకు కాల్స్ అయితే ఇది దొరికింది. ఈ బండికి ఆయన అమౌంట్ కూడా సగమే ఇచ్చింది, ఇంకా సగం ఇవ్వాలి. ఆయన రేపు ఎల్లుండి వచ్చి బండి కొండపోతారని కూడా చెప్పినాం. మొత్తానికి ఇప్పుడు ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. అన్నయ్య తీసుకుపోతుండు. జస్ట్ ఇప్పుడు నేను కార్ తీసుకొని షెడ్లకు ఎంటర్ అయినా దిగంగానే ఇదే బండి గురించి ఆంధ్ర నుంచి ఒక కస్టమర్ కూడా కాల్ చేసిండు. అది అమ్ముడు పోయింది సార్, పెద్దపల్లికి ఇచ్చిన అని కూడా చెప్పినాం. అయితే ఈ బండి గురించి నేను ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా చాలామంది కాల్స్ చేసారు. ఎనిమిదికి వస్తుందా ఏడుకి వస్తుందా అని కూడా అడిగారు. దీని ఎక్స్ దీని ఎక్స్షోరూమ్ ప్రైజే పద్దెనిమిది లక్షలు ఉంది సార్. ఇన్వాయిస్ కూడా ఉంది అందులో, మీకు కావాలంటే నేను వాట్సాప్ కూడా చేస్తా. ఈ బండి నేను కస్టమర్కు ఢిల్లీలో తొమ్మిది లక్షల అరవై ఐదు వేలకి ఇప్పించిన. నాకు డీజిల్ టోల్గేట్ పైసలు ఇచ్చిండు, కమిషన్ ఇచ్చిండు. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి ఇక్కడ ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రాత్రి ఎనిమిది గంటలకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. ఇప్పుడు వీళ్ళు బండి తీసుకెళ్తారు. ఈ రోజు నుంచి బండి మీదే జిమ్మదారు, ఓకేనా?
రైట్, ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. అన్నయ్య వాళ్ళు వచ్చారు, బండి తీసుకెళ్తారు. వాళ్ళ అబ్బాయితోటే తీసుకోవాలని అన్నయ్యకి ఇంట్రెస్ట్ ఉండే ఆయనకి ఆ అబ్బాయికే బండి అప్పేసిన. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.
చాబీ పెట్టాను, చాబీ చాబీ పెట్టు.
రైట్.